Hi, hello, welcome back to Sai Amrutha Collections అండి. మరో బెనారస్ సాఫ్టీ పట్టు శారీస్లోనే చాలా కలెక్షన్ ఉందండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్. వీడియోలో మీకు లైట్గా కనిపిస్తుంది కానీ అవుట్ సైడ్ వచ్చేసి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ అలానే మిడిల్ పార్ట్లో అంతా మీనా వర్క్ వచ్చింది. పళ్ళులో చూడండి, మ్యాంగో డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు బ్రొకెట్ బ్లౌజ్, చిన్న చిన్న బుటీస్ వచ్చేస్తాయి. శారీ మొత్తం మీకు మీనా వర్క్ వస్తుందండి. చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్. మీకు ఎంఆర్పి కాస్ట్ పైన వచ్చేసి 50% డిస్కౌంట్లో వచ్చేస్తుంది. అలానే మీకు యాష్ కలర్ పైన మీనా వర్క్ వస్తుంది. సేమ్ డిజైన్స్ అండి, కలర్స్ మాత్రమే చేంజెస్ ఉన్నాయి. శారీ వచ్చేసి 4 కలర్స్, 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ యాష్ కలర్ వచ్చేసింది and with red colour, gold colour కాంబినేషన్లో. అండ్ జరీ వచ్చేసి గోల్డ్ అండ్ కాపర్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఎంఆర్పి వచ్చేసి 2499. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1250కి అవైలబుల్గా ఉందండి. శారీ వచ్చేసి చాలా చాలా reasonable cost. And online payment చేసిన వాళ్ళకి ఎక్స్ట్రా 55% డిస్కౌంట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్, ఫ్లవర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా smooth and light. Next colour వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఎంత బాగా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్ పైన మీకు మిడిల్ పార్ట్లో అంతా బుటీస్ వచ్చేసాయి, చిన్న చిన్న బుటీస్ అండ్ మీనా వర్క్ వచ్చేసిందండి. డిజైన్ చూడండి ఎంత డీటెయిలింగ్గా ఎంత బాగుందో. మీకు బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ కలర్తోనే విత్ చూడండి 1 మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సేమ్ జకాట్ వీవింగ్ విత్ ఫ్లవర్స్తో వస్తుంది. చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ కలర్ వచ్చేసి పర్పుల్. అండ్ బోర్డర్ చూడండి ఎంత డీటెయిలింగ్గా ఉందో. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీనా వర్క్ వచ్చేసింది. సారీ మొత్తం మీకు ఇలా బుటీస్ ఉంటాయి. అండ్ పళ్ళు ఇలానే ఉంటుంది. బ్లౌజ్ సేమ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. జస్ట్ మీకు 1250 రూపీస్ అండి శారీ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి navy blue colour. Navy blue colour కూడా సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. Same design and colour combination ఒకటి డిఫరెన్స్ ఉంటుందండి. సేమ్ కలర్స్ వచ్చేస్తాయి. జస్ట్ 1250. ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకి ఇంకా రీజనబుల్ కాస్ట్లో. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. సంపెంగ కలర్ అంటారు కదా, ఆ ఎల్లో వచ్చేసింది. చాలా బాగుంది కలర్. హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. సేమ్ కాస్ట్లో మీకు అవైలబుల్గా. ఈ వీడియో నచ్చితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోస్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Keep supporting Sai Amrutha Collections.